Hi friends, welcome to Gana Maddileti channel. Friends, ఇక్కడ గుంటక బాసున్న రెండు కోడలు ఫ్రెండ్స్ అమ్ముతారు. ఒక కోడకు సేర్లు పొడిచారు, ఇంకో కోడకు సేర్లు పొడసలేదు. కోడెల యొక్క అడ్రస్ ఆగవేలి గ్రామం, కృష్ణగిరి మండలం, కోడుమూరు తాలూకా, కర్నూలు జిల్లా. సో ఇక్కడ కనిపిస్తున్న కోడకు ఇంకా సేర్లు పొడవలేదు. తర్వాత వచ్చే ఒక కోడకైతే సేర్లు పొడిచారు ఫ్రెండ్స్. రెండు మంచి ఒంగోలువే, వ్యవసాయానికి బలంగా ఉన్న కోడెలు. సో ఫ్రెండ్స్, వ్యవసాయానికి ఇసుక బండ్లకి చాలామంది ఇసుక బండ్లకి మంచి ఎద్దులు కావాలంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా కోడలు కావాలంటే తీసుకోండి. రైతు నంబర్ టైట్లో ఉంటుంది. ఇంక ఇలాంటి ఏమైనా అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, ఒంగోలువి నాటివి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. Rate వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు చెప్పారు. ఒక లక్ష అరవై ఐదు వేలు రేటు. సో కోడలు చూస్తే మంచిగా ఉన్నాయి. మీరు ఇంకా రైతుతోనే మాట్లాడుకోండి కాల్ చేసి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.